Vinukonda Narsapeta రోడ్డులోని ప్రెస్ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ వారి ఆధ్వర్యంలో గుంటూరు పట్టణంలోని లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు సభ్యత్వ నమోదు చేసుకుంటున్నటువంటి ప్రతి జర్నలిస్టు సోదరునికి ఫ్యామిలీ హెల్త్ కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు గౌరవ అధ్యక్షులు జగన్, అధ్యక్షులు భువన, కార్యదర్శి నాగరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు సంఘం 1957వ సంవత్సరంలో స్థాపించడం జరిగిందన్నారు. నాటి నుండి నేటి వరకు ప్రతి జర్నలిస్టు సోదరునికి అండగా ఉండి వారి సంక్షేమం కోసం కృషి చేయటం జరుగుతుందన్నారు. నేడు ప్రభుత్వ గుర్తింపు ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు అక్రిడేషన్ కార్డు, హెల్త్ కార్డు, ఇంటి స్థలాలు, ఫ్రీ బస్ పాసులు, రైల్వే పాసులు, వారి పిల్లలకు 50% రాయితీతో కూడిన విద్య, ఇవన్నీ ఏపీయు డబ్ల్యూజే పోరాట ఫలితంగానే సాధించుకున్నవి అని తెలియజేశారు. అనంతరం లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు అందజేస్తున్నటువంటి హెల్త్ కార్డులను జర్నలిస్టులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గం Print and Electronic Media Welfare Association అధ్యక్షులు పారల్ల రమేష్, యార్లగడ్డ బుజ్జి, ప్రధాన కార్యదర్శి సందు కోటేశ్వరరావు, ట్రెజరర్ అన్నా మల్లికార్జునరావు, సీనియర్ జర్నలిస్టులు యార్లగడ్డ ఆజాద్, లగడపాటి వెంకట్రావు, ప్రకాష్, లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సిబ్బంది మరియు నియోజకవర్గంలోని జర్నలిస్టు సోదరులు పాల్గొన్నారు.
ఒకటికి టార్గెట్ అయిపోతాం. వాళ్ళు ఎమ్మడి పడతా ఉంటారు, ఎక్కడ నొక్కాలని చూస్తూ ఉంటారు. ఇవన్నీ సహజంగా మన వృత్తిలో ఉండేయే. అవన్నీ కూడా ఛేదించుకుంటూ ఎన్నాళ్ళు మనం నిలబడ్డాం. అది ఒక ధీరత్వం. ఒకళ్ళకొకళ్ళు అండగా ఉంటే అటువంటి సవాళ్ళు నిన్నైనా మనం ఎదుర్కోవచ్చు. ఇందులో భాగంగానే విద్య, వైద్యం వీటికి సంబంధించి మనం కృషి చేస్తూ ఉన్నాం. 50% కార్పొరేట్ స్కూళ్ళల్లో ఉచితంగా 50% డిస్కౌంట్ వస్తుందంటే, రాయితీ వస్తుందంటే అది మనం సాధించిందే. ఇదే ఏపీయూడబ్ల్యూజే ఇప్పుడు లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా మనం అదే చేస్తున్నాం. Okay, thank you, thank you all.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం అవసరం ఇది. హెల్త్ ఇష్యూస్ అనేది మనకి ఎమ్మెల్యే గారు కూడా చేస్తున్నారు, కానీ అది ఓన్లీ యాక్సిడెంట్కి సంబంధించిన ఇన్సూరెన్స్. అది ఇది వచ్చేసరికి దీనిలో చాలా ఉపయోగాలు ఉన్నాయని మన వాళ్ళు పెద్దలు చెప్తారు. హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ కాకపోతే హాస్పిటల్ అవసరం అనేది ఎవరికి కూడా రాకూడదని కోరుకోవాలి మనం. కానీ అది మనకి ఉపయోగ మా ఆర్థికంగా కావచ్చు, మధ్యతరగతి కుటుంబం కావచ్చు. కాబట్టి ఏదైనా అనెక్స్పెక్టెడ్గా జరిగితే అలాంటి మనకేదో కొద్దిగా చేదోడు వాదోడుగా మన యూనియన్ తరఫున ఇలాంటి సౌకర్యాలు కల్పించడం ముందుగా మనకి ఏపీడబ్ల్యూ నాయకత్వానికి మన అందరం కూడా అభినందనలు తెలియజేయాలి.
మీడియా మిత్రులు అందరూ కూడా కొంచెం సమన్వయంతో కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యలు కూడా వ్యక్తిగతంగా తీసుకోకుండా.
చేదోడు వాదోడుగా ఉన్నారు. మొన్న జరిగినటువంటి కరోనా టైంలో కూడా వాళ్ళు చేసిన సేవలు మరువలేని మనం. అందువలన ఇప్పుడు అదే కోవలో భాగంగా ఈరోజు మనకి హెల్త్ కార్డులు లలిత సూపర్ స్పెషాలిటీ వారిచే మన ఏపీడబ్ల్యూజే వారి ఆధ్వర్యంలో మనకి హెల్త్ కార్డులు పంపిణీ చేయడానికి వారు శ్రమ కోర్చి మనం వినకుండా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.